సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఇవన్నీ సహసిద్ధంగా ఉన్నప్పటికీ గురు రాహువులు అష్టమంలో ఉండటం వలన కించిత్తు ఆరాట పోరాట వ్యవస్థతో కూడిన జీవితాన్ని గడపాల్సి ఉంటుంది. శారీరకంగాను మానసికంగాను ధైర్యం వహించాలి. మంచితనానికి పోతే మానసిక అశాంతికి గురవుతూ ఉంటారు. ప్రారంభంలో కష్ట నష్టాలు కనిపించినా చివరకు ఆదాయం, రాజ్యపూజిత కలుగుతుంది. బంధుమిత్రాదుల సహాయ సహకారాలు సిద్ధిస్తాయి. మీ తెలివితేటలతో గడ్డు సమస్యలైనా సరే ఎదుర్కొనడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా నేత్ర కంఠ సంబంధమైనటువంటి రుగ్మతలు రాకుండా జాగ్రత్త పడాలి. ఎక్కడ పడితే అక్కడ భుజించడం కానీ, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తీసుకోవడం కానీ జరగకూడదు. ఊహించని అద్భుత సంఘటనలు కూడాను జరగడానికి ఆస్కారం ఉంది. ఈ సంవత్సరం ఉద్యోగులకు అంత మంచి ప్రభావం ఇవ్వదు సింహరాశి వారికి. రాజకీయ నాయకులకు మాత్రం చాలా గడ్డు కాలం. వీళ్ళు ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం జీరో. పదవి వచ్చే అవకాశం మాత్రం లేదు. కళాకారులకు కూడా అనుకూలం కాదు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితం, విద్యార్థులకు అనుకూలం. జ్ఞాపకశక్తి పెరుగుతుంది. వ్యవసాయదారులకు రెండవ పంట లాభం, పౌల్ట్రీదారులకు నష్టం వస్తుంది. ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా మంగళ శనివార వ్రతాలు అనేటువంటివి నిర్వర్తించడం, తప్పనిసరిగా రుద్రాభిషేకం, పంచాక్షరీ మంత్రం జపించడం చెయ్యాలి. ఈ రాశి వారంటే వీలైతే కనకదుర్గమ్మ తల్లి అనుగ్రహాన్ని పొందాలి. అంటే ఆ క్షేత్ర దర్శనం చేసుకోవాలి.